Hi friends, welcome to my channel. ఈరోజు మేము వెళ్ళబోయే ప్లేస్ చాలా ఇంపార్టెంట్ ప్లేస్ అనమాట. మీకు భూమికి సంబంధించినటువంటి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా, మీరు భూమిని అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా, లేదు మీ భూమిలో ఎవరైనా మీకు ఇబ్బంది కలిగిస్తూ ఉన్నా, మీ భూమికి సంబంధించినటువంటి ఎటువంటి సమస్యలైనా కూడా, మీరు అమ్మాలనుకున్నప్పుడు కరెక్ట్గా రేట్ రాకపోవడమైనా, మీరు కొనాలనుకున్నప్పుడు ఎక్కువ రేట్ చెప్పడం, ఇలాంటి ఏ సమస్యలైనా కూడా, అలాగే సొంత ఇంటికి సంబంధించి ఎటువంటి సమస్యలున్నా కూడా ఇప్పుడు నేను చెప్పబోయే ప్లేస్కి వెళ్తే తప్పకుండా ఆ సమస్యలన్నీ కూడా తీరిపోతాయన్నమాట. దీనికి 100కి 200% నేను గ్యారంటీ. నేను ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాను అంటేనే మీరు అర్థం చేసుకోవచ్చు నా లైఫ్లో ఇది కరెక్ట్గా ఖచ్చితంగా జరిగింది. ఇక్కడ ఉన్న టెంపుల్లో మట్టినైతే తీసుకొస్తారు. భూమికి సంబంధించినటువంటి ఏ సమస్యలు తీరాలన్నా కూడా మనం భూదేవిని లేదా భూవరాహస్వామిని అయితే పూజించాలి. ఇక్కడ ఇప్పుడు మనం వెళ్తున్నది కర్ణాటకలోని భూవరాహస్వామి టెంపుల్ అన్నమాట. మీరు ఈ టెంపుల్ గురించి తెలుసుకోవాలనుకుంటే గూగుల్లో భూవరాహస్వామి టెంపుల్ కల్లహళ్ళి అని అయితే సెర్చ్ చేసి చూడండి. ఇక్కడ ఈ పెద్ద నది పక్కన ఈ దేవస్థానం ఉంది. ఇక్కడికి మీరు ఏమీ తీసుకెళ్లాల్సిన అవసరమే లేదు. కానీ ఇక్కడి నుంచి వచ్చేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇక్కడి నుంచి మట్టిని అయితే తీసుకొచ్చుకోండి. ఆ మట్టిని మీరు భూవరాహస్వామిని తలుచుకొని పూజిస్తే చాలు, ఆ మట్టి మీ సమస్యలన్నింటికి కూడా పరిష్కారాన్ని అయితే ఖచ్చితంగా చూపిస్తుంది. ఈ టెంపుల్ నైట్ 7 వరకు ఓపెన్ చేసి ఉంటారు. మేము ఇక్కడికి వెళ్ళేసరికి 5:30 అయింది. ఇలా ఇంకా కన్స్ట్రక్షన్లోనే ఉంది ఈ గుడి కూడా, కానీ చాలా పవర్ఫుల్ దేవుడు అనమాట. ఇక్కడ మీకు గుడి చుట్టూ మట్టి అయితే పోసి ఉంచుతారు. దీనిలో నుంచి మీరు ఒక కవర్లో కానీ ఏదైనా ఒక క్లాత్లో కానీ మట్టి తీసుకొని వెళ్ళి ఇక్కడ ఇలా పెడితే వాళ్ళు పూజ చేసి అయితే ఇస్తారు. భూసూక్తం, శ్రీ సూక్తం, భూవరాహస్వామికి సంబంధించిన మంత్రాలను చదివి ఇలా అయితే దానిలో తీర్థం, పువ్వులు అన్నీ వేసి పూజ అయితే చేసిస్తారు. అలాగే ఎవరైనా ఇల్లు కట్టాలి అనుకుంటే 2 ఇటుకలను అయితే కొనాల్సి ఉంటుంది. ఒక ఇటుకని మీరు దేవస్థానం నిర్మాణం కోసం లోపల ఇచ్చేయాలి. ఇంకొక ఇటుకని మీరు తీసుకొచ్చుకొని మీరు ఇల్లు కట్టేటప్పుడు ఆ ఇటుకని మీకు దేవుడి గది నిర్మాణం చేసేటప్పుడు కానీ, లేకుంటే ఈశాన్యం వైపు గోడని కట్టేటప్పుడు కానీ దానిలో అయితే వాడాలి. మేము ఇప్పుడు సెకండ్ టైం ఈ గుడికి అయితే వచ్చాము. ఫస్ట్ టైం వచ్చినప్పుడు మట్టిని తీసుకొని వెళ్ళి ఇంటిలో నేను ఒక పూజ అయితే చేశాను. ఆ పూజ ఎలా చేయాలి అనేది ఎవరికైనా తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను. దానికోసం ఒక వీడియోని అయితే రెడీ చేస్తాను. ఇలా మట్టికి పూజ చేసిన తర్వాత లోపలికి వెళ్ళి స్వామిని దర్శనం చేసుకొని మీరు మట్టి తీసుకున్నా ఇటుకలు తీసుకున్నా కూడా వాటిని పట్టుకొని దేవస్థానం చుట్టూ 11 ప్రదక్షిణలు అయితే చేయాలి.
అలాగే నేను చెప్పినట్టుగా ఇటుకలు తీసుకొని వస్తే మీరు ఇల్లుని నిర్మించేటప్పుడు దానిలో అయితే వాడాలి. ఇలా గుడి చుట్టూ మట్టి అయితే పోసుంటుంది. మీరు మట్టి తీసుకొని వచ్చినట్టయితే ఒక వైట్ క్లాత్ తీసుకొని దానికి పసుపు పూస్తే అది పసుపు బట్ట అవుతుంది కదా, దానిలో ఈ మట్టిని పెట్టి భూవరాహస్వామిని తలుచుకొని మీ మనసులో ఉండే కోరిక చెప్పుకొని పూజ చేస్తూ ఉండాలి. అలాగే మీ కోరిక త్వరగా తీరాలంటే ఇంకొక రకంగా కూడా పూజ చేయొచ్చు, ఖచ్చితంగా తీరుతుంది. ఆ విధానం కావాలంటే కామెంట్ చేయండి, నేను చెప్తాను. ఈ ఇటుకలు కొనడానికి 50 రూపాయలు అయితే తీసుకుంటారు. అలాగే మట్టిని మంత్రించి ఇవ్వడానికి 250 రూపాయలు అయితే తీసుకుంటారు. మేము ఈవినింగ్ 7 వరకు కూడా అక్కడే ఉన్నాము. పక్కనే వెంకటేశ్వర స్వామి దేవస్థానం కూడా ఉంది, గోశాల కూడా ఉంది. ఈ గుడి ఇంకా నిర్మాణంలో ఉండడం వల్ల ఇలా చుట్టూ మట్టితో పాటు నిర్మాణానికి కావాల్సిన రాళ్ళు అన్నీ కూడా ఉంటాయి. ఇది గోశాల. అలాగే ఇక్కడ రాత్రి 7 గంటలకు కూడా ప్రసాదం అయితే ఇస్తూ ఉంటారు. ఈ భూవరాహస్వామి విగ్రహం లోపలైతే ఉంటుంది. వీడియో ఎవరిని తీయలేరు, సో మేము ఫోటో తెచ్చుకున్నాము. అలాగే అక్కడి నుంచి మేము మట్టి అలాగే ఇటుకలు కూడా తీసుకొచ్చుకున్నాము. వీటిలో స్వామివారి పైన వేసిన పూలు అలాగే తులసి దళాలు అయితే వేసి పసుపు కుంకుమ వేసి పూజ చేసిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ భూవరాహస్వామి దయతో మీకు మీ భూమికి సంబంధించిన సమస్యలన్నీ కూడా పరిష్కారం అవ్వాలి. ఇది ఇంతకుముందు మేము తెచ్చుకున్న మన్ను. 1 ఇయర్ నుంచి మేము ఈ పంటిని ఇలానే పెట్టుకొని పూజ చేసుకుంటూ ఉన్నాము. మేము అనుకున్నవన్నీ జరిగాయి, మీరు అనుకున్నవి కూడా జరగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Please subscribe to my channel. ఈ వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.